హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ భరత్. అయితే తెలంగాణలో బీజేపీ పార్టీ పాగా వేయబోతున్నట్టుగా ప్రస్తుత పరిణామాలను చూస్తుంటే అర్థమవుతున్నది. గత కొద్ది కాలంగా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి అలజడి, అలజడి it means party నుంచి కవితను సస్పెండ్ చేయడం, ఆ తర్వాత ఇటీవల కాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి జరిగిందంటూ పీసీ ఘోష్ కమిషన్ ఆధారంగా సిబిఐకి విచారణ నిమిత్తం అప్పజెప్పిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బలహీనపడింది అన్న ఆలోచన బీజేపీ అధిష్టానంలో ఉండడంతో ఏది ఏమైనప్పటికీ రానున్న ఎలక్షన్లో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నట్టుగా ప్రస్తుత పరిణామాలను చూస్తుంటే అర్థమవుతున్నది. వాస్తవానికి బీజేపీ టార్గెట్ అయినా కాంగ్రెస్ టార్గెట్ అయినా బీఆర్ఎస్ని తెలంగాణలో బలహీనపరచడం వీళ్ళ ప్రయత్నం. అందులో భాగంగానే బీజేపీ పొలిటికల్ స్పేస్ని క్రియేట్ చేసుకునే ప్రయత్నాలు తెలంగాణ రాష్ట్రంలో చేస్తుంది. ఇప్పుడు తొమ్మిదవ తారీఖు ఉపరాష్ట్రపతి ఎన్నిక తర్వాత పూర్తిగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపైనే దృష్టి సారిస్తున్నట్టుగా ఈరోజు ఆంధ్రజ్యోతి కథనం కూడా రాసింది. పది పదకొండవ తేదీల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో సహా ఇతర సీనియర్ నాయకులతో ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపై ఏ విధంగా ముందుకెళ్లాలి అనే అంశంపైన కూడా చర్చిస్తున్నట్టుగా కూడా ఈ కథనంలో ఆంధ్రజ్యోతి రాయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తులైన నాయకుల్ని బీజేపీలో చేర్చుకోవడం ఒక ఎత్తు అయితే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాబలం కలిగిన నాయకుల్ని కూడా బీజేపీలోకి రప్పించేందుకు ఆపరేషన్ ఆకర్షణ కూడా బీజేపీ మొదలు పెడుతున్నట్టుగా ఈ కథనంలో సారాంశంగా కనపడుతున్నది. ఏది ఏమైనప్పటికీ బీజేపీ ముందు నుంచి బీఆర్ఎస్ పార్టీని చంపే ప్రయత్నం చేస్తుంది, అది అందరికీ తెలిసిందే. కవిత లిక్కర్ కేసు కావచ్చు, ఆ తర్వాత తెలంగాణ మీడియాతో కేటీఆర్ని కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ బ్లేమ్ చేసే ప్రయత్నాలు కావచ్చు, కాళేశ్వరం బూచిగా చూపిస్తూ అవినీతి జరిగిందంటూ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని పలచన చేసే ప్రయత్నాలు ముందు నుంచి కూడా చేస్తున్నాయి. మరి బీజేపీ కాంగ్రెస్ అనుకున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో ఖతం చేస్తారా, లేదు అంటే వీరిద్దరి వ్యూహాలని బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా తిప్పికొడుతుంది అనే విషయాలను చూడాలంటే మరిన్ని రోజులు వేచి చూడాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.